అందరికీ నమస్కారం అండి. మరి ఏదైతే గత ప్రభుత్వంలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు గ్రూప్ 1 నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. మరి ఈ ప్రభుత్వం జగన్ రెడ్డి ప్రభుత్వంలో మరి మూల్యాంకనం చేపట్టి వారికి ఎవరైతే మరి మెరిట్ లో వచ్చారో వారికి కాకుండా ఉద్యోగాలు మరి గ్రూప్ 1 పోస్టులు మరి ఏదైతే డిఎస్పీ పోస్ట్ ని 1.5 కోట్ల రూపాయలకి, అలాగే మరి డిప్యూటీ కలెక్టర్ పోస్ట్ ని 2.5 కోట్ల రూపాయలకి మరి సంతలో పశువుల్ని అమ్మినట్టుగా ఈరోజు మరి ఉద్యోగాలు అమ్ముకోవడం సిగ్గుచేటు జగన్ రెడ్డి అని చెప్పి జగన్ మోహన్ రెడ్డిని మరి ఏదైతే తెలంగాణలో టీఎస్పీఎస్సీలో ఏదైతే అక్రమాలు జరిగినాయో అక్రమాలన్నీ కూడా మరి ప్రజలు గమనించి వారికి బుద్ధి చెప్పడం జరిగింది. అలాగే మరి ఏపీపీఎస్సీలో అక్రమాలు జరిగాయి. ప్రజలు కూడా మరి ఆంధ్ర ప్రజలు కూడా వారికి బుద్ధి చెప్తారని చెప్పి మరి సాగనంపుతారని చెప్పి ఈ ప్రభుత్వాన్ని అని చెప్పి మేము డిమాండ్ తెలియజేస్తున్నాం. అలాగే మరి ఏదైతే ఏపీపీఎస్సీ చైర్మన్ ఎవరైతే ఉన్నారో గౌతమ్ సవాంగ్ గారిపై, అలాగే మరి ఇట్లన్నిటికీ మరి బ్రోకర్ గా పనిచేసినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారిపై, అలాగే మరి సీఎం జగన్మోహన్ రెడ్డి గారిపై మరి క్రిమినల్ చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఈరోజు మూడవ పట్టణ పోలీస్ స్టేషన్ లో మరి కంప్లైంట్ చేయడం జరిగింది. తెలుగు యువత టీఎన్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో మరి కంప్లైంట్ చేయడం జరిగింది. వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం పోలీసు వారిని. మరి పోలీసు వారు కూడా మరి మాకు సహకరించి ఎవరైతే ఇందులో బాధ్యులు ఉన్నారో వారందరినీ కూడా కఠినంగా శిక్షించాలని చెప్పి తెలియజేస్తున్నాం.